నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలి మండల ప్రాథమిక ప్రధాన ఫౌండేషన్ పాఠశాలలో ఒకటి రెండవ తరగతి చదువుతున్న చిన్నారులు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయుల వేషధారణలో ఒకరోజు ఉపాధ్యాయులుగా పాఠశాలను నిర్వహించారు.
Thank you, ma'am. Thank you, ma'am. Sit down. ఈరోజు నన్ను చెప్తారా? నీకేమొచ్చో చెప్పు. చెప్పు. One, two, three, four, five, six, seven, eight, nine, ten. నా చెప్పు క్లాస్ కదండి. ఫస్ట్ పేజెస్ స్టాండ్ అప్. నీకేమొచ్చో చెప్పు. చెప్పు చెప్పు. నుంచి ఇక్కడ చిక్ చిక్ రైలు వస్తుంది, దూరం దూరం జరగండి, ఆగినప్పుడు ఎక్కండి, రోజా పాప ఏడవకు, లడ్డు మిఠాయి తినిపిస్తా, కమ్మల పాలు తాగిస్తా. బాగా చెప్పు. నీకేమొచ్చో చెప్పు. Johnny Johnny. ఇక్కడ నుంచి
Johnny, Johnny, yes, Papa. Eating sugar, no, Papa. Telling lies, no, Papa. Open the mouth, ah ha ha.
బాగా చెప్పు. క్లాస్ కట్టండి. నెక్స్ట్ స్టాండ్ అప్. నీకేమొచ్చో చెప్పు.
Butterfly, butterfly.
నుంచి అక్కడ
Butterfly, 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 where are you going? House in the garden, dancing, dancing.
బాగా చెప్పు. క్లాప్స్ కొట్టండి. నెక్స్ట్ రాజు స్టాండ్ అప్. నీకేమొచ్చో చెప్పు.
A B C.
ఇక్కడ నుంచి
A B C E F G H I J K L M O P Q R S T U V W X Y Z.
N.
Stand up. నీకేమొచ్చో చెప్పు. A for apple. A for apple, B for ball, C for cat, D for dog, E for elephant, F for fish, G for grapes, H for hen, I. Please stand up. What is the name? My name is Saranya. Sit down. My name is Navesi ma'am. నేను ఇప్పుడు మంచి కథ చెప్తాను, వినండి పిల్లలు. అన్నంగా ఒకే అన్నంగా ఒక అడవిలో ఏనుగు ఉన్నాయంట. ఆ ఏనుగు రోజు తాను చేతకెళ్తే వెనకాల తొక్కేసుకుంటూ వెళ్ళింది అంట. అప్పుడు ఎలకలు ఎలకల రాజా దగ్గరికి వెళ్ళి, ఎలకల రాజా ఎలకల రాజా మమ్మల్ని ఏనుగులు తొక్కేస్తున్నా అని చెప్తున్నా అంట. అప్పుడు ఎలకల రాజా వెళ్ళి ఏనుగు రాజు చెప్తే, అప్పుడు మళ్ళీ రోజు తానంకి వెళ్తే ఏనుగు వేటలు చూసి పడేస్తాడంట. అవన్నీ ఎలకలు తొక్కేసింది. పిల్లలు.